ఒకరోజు ఒక ఫేమస్ పెయింటర్ తన పెయింటింగ్ను తీసుకెళ్లి నాలుగు రోడ్ల కూడలిలో మధ్యలో ఉంచి కింద ఒక నోట్ రాశాడంట. ఇందులో ఎక్కడెక్కడైతే మీరు తప్పుల్ని గుర్తించారో ఆ తప్పుల్ని మార్క్ చేయండి అని. సాయంత్రం వెళ్ళి చూసేసరికి ఆ పెయింటింగ్ నిండా మార్కులే కనిపించాయి. ఇది చూసిన పెయింటర్ చాలా బాధతో ఆ పెయింటింగ్ని ఇంటికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్లి దాదాపు నెల రోజుల పాటు పెయింటింగ్ వేయడం మానేశాడు. చాలా బాధతో ఉన్న అతన్ని వాళ్ళ అమ్మ గుర్తించి ఎందుకు ఇంతగా బాధపడుతున్నావని అడిగి తెలుసుకుని, ఈసారి మళ్ళీ ప్రయత్నిద్దాం, ఇంకో పెయింటింగ్ తీసుకెళ్లి మళ్ళీ అక్కడే పెట్టి నోటు మారుద్దాం అని చెప్పిందట. అతను ఒక కొత్త పెయింటింగ్ తీసుకెళ్లి మళ్ళీ నాలుగు రోడ్ల కూడలిలో ఉంచి కింద నోటు ఇలా రాశాడు, ఈ పెయింటింగ్లో తప్పులను గుర్తించిన వారు దయచేసి సరిచేయండి అని. సాయంత్రం వెళ్ళి చూసేసరికి ఆ పెయింటింగ్ అలాగే ఉంది. తను చాలా సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చాడు. ఈ సంతోషాన్ని గమనించిన వాళ్ళమ్మ, చూసావా, అన్నిటికంటే చాలా సులభమైన పని ఇతరుల తప్పుల్ని గుర్తించడం. ఇలాంటి లోపాలను గుర్తించే వాళ్ళు కాకుండా లోపాలని సరిదిద్దే వాళ్ళు దొరకడం మన జీవితంలో చాలా అదృష్టం. తమను తామే సరిచేసుకోలేని వాళ్ళు ఇతరులకు సలహాలు ఇచ్చి లోపాలను సరిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు కనుక నన్ను ఫాలో అవ్వకపోతే ఇలాంటి వీడియోలు మళ్ళీ మీరు చూసే అవకాశం కోల్పోవచ్చు. తప్పకుండా ఫాలో అవ్వండి.